ఇక్కడ ప్రతి నెల 500 కోట్లు అంటూ క్వశ్చన్ మార్క్ పెట్టి ఇక్కడ ఒక వార్త వచ్చింది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ క్లియర్కు ప్రయారిటీ, సాధ్యమైనంత త్వరగా సమస్యల పరిష్కారం, ఉద్యోగుల డిమాండ్లపై ఐఏఎస్ కమిటీ నివేదిక, అధికారులకు సంకేతాలు ఇచ్చిన సీఎం రేవంత్ అంటూ రిటైర్డ్ ఎంప్లాయీస్ సమస్యల పరిష్కారానికి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ముందుగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇప్పటికే పెండింగ్లో ఉన్నందున ముందుగా వాటిని క్లియర్ చేసేందుకు ప్రతి నెల సుమారు 500 కోట్లు కేటాయించాలని భావిస్తున్నట్టు తెలిసింది. దీంతో పెండింగ్ బకాయిల సమస్య నెమ్మదిగా తీరిపోతుందని అంచనాకు వచ్చినట్టు సమాచారం. ఈ మధ్య ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ముగ్గురు ఐఏఎస్ అధికారులతో రాష్ట్ర సర్కార్ కమిటీ వేసిన విషయం తెలిసిందే. ఆ కమిటీ ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో తొలి సమావేశం నిర్వహించి అందరి నుంచి అభిప్రాయాలు తీసుకుంది. మెజారిటీ ఉద్యోగులు రిటైర్డ్ బెనిఫిట్స్ వెంటనే విడుదల చేయాలని కమిటీకి వివరించారని సమాచారం అంటూ ఇక బకాయిల చెల్లింపులు ఆలస్యం వద్దు, ఉద్యోగుల సమస్యలను సాధ్యమైనంత తొందరగా పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తుండగా ఈ క్రమంలోనే పదవి విరమణ చేసిన ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రయారిటీ ఇవ్వాలని ఆదేశాలు అధికారులను ఆదేశించినట్టు తెలిసింది. ఇప్పటి వరకు పెండింగ్ బకాయిల అందరి రిటైర్డ్ ఎంప్లాయీస్ డేటా తెప్పించుకొని ప్రతి నెల ఎంత మొత్తంలో చెల్లింపులు చేయొచ్చో ఆఫీసర్లతో చర్చించినట్టు తెలుస్తుందంటూ యాక్చువల్గా ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కంపారిజన్ ఒకటి ఉన్నది. ఏం కంపారిజన్ అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇది ఉన్నది ఉన్నట్టుగా పబ్లిక్ అనుకుంటున్నటువంటి ఒక విషయం చెప్తాను నేను. యాక్చువల్గా ఇక్కడ Revanth Reddy chief minister of Telangana. అయితే రేవంత్ రెడ్డి గురించి రెండు వర్షన్లు ఉన్నాయి. ఏం వర్షన్ అనేది ఒకసారి వినండి. ఇక్కడ ఫస్ట్ ఏమంటున్నారంటే నిజంగా చాలా సింపుల్గా ఉంటున్నాడు, చాలా సామాన్య మానవునితో కలిసిపోతా ఉన్నాడు, సామాన్యంగా గడుపుతా ఉన్నాడు, పెద్దగా ఆడంబరాలు లేవు, హంగు లేదు అని చెప్పి సింపుల్ అని చెప్పి కొంతమంది నేను సోషల్ మీడియాలో జరిగే చర్చ చెప్తా ఉన్నా. అంటే వాళ్ళకు వీళ్ళేమంటున్నారు, వీళ్ళకి వాళ్ళేమంటున్నారు అని చెప్పి. ఇక్కడేమో ఆయన వేసుకునే షూస్ కాడికించి ఆయన తిరిగే ఫ్లైట్ లెక్క కాడికెళ్ళి ఇవన్నీ వీళ్ళు లెక్క పెడతా ఉన్నారు. ఈయనేమో సింపుల్గా ఉన్నారు, చాలా సామాన్యుడు లెక్క గడుపుతా ఉన్నాడు. అంతకుముందు kcr అయితే అసలు కనిపించకపోతుండే అనే కాడికెళ్ళి ఈయన అందరికీ కనిపిస్తుండు, చాలా దగ్గరగా ఉన్నాడు, ప్రతి ఒక్క వ్యక్తి కలిసే అవకాశం వచ్చిందని చెప్పేటోళ్ళకి ఇక్కడ ఆపోజిట్గా అసలు ఆయన పరిస్థితి చూసిర్రా, ఆయన ఎట్లా ఖర్చు పెడతా ఉన్నాడు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ ఖాందాను, వాళ్ళ బామ్మర్ది, వాళ్ళు దోసుకుంటున్నది అంతా లెక్కలు వీళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ఇంకొక మాట ఏమంటున్నారు అంటే ఉన్నది ఉన్నట్టుగా ఈ అప్పుల విషయం ఉంది కదా, మెయిన్గా ఈ అప్పుల విషయంలో సరే మొన్న ఈటల రాజేందర్ కూడా చెప్పిండు, మన రాష్ట్రం విడిపోయే నాటికి 72,000 కోట్లు, అది అందరికీ ఎరక, ఎందుకంటే అప్పుడు ఆయన బీఆర్ఎస్లో ఉన్నాడు. సో 72,000 కోట్ల అప్పు ఉండే. దాని తర్వాత మనం అన్నీ చేసుకోగా చేసుకోగా సరే kcr చేసిన అప్పుతో ఒక 4,80,00,000 అంటే దగ్గర దగ్గర ఒక 5,000 కోట్ల వరకు మాత్రమే, 4,000 కోట్లు నుంచి 5,000 కోట్ల మధ్యలో అనేది ఆయన చెప్పిండు. సో వీళ్ళైతే 7, 8 లెక్క ఎంత అంటే అంత వేసిర్రు. కానీ గ్యారంటీల రూపంలో ఉన్నవి కాకుండా ఇక మిగిలిన అప్పుల గురించే మనం మాట్లాడతాం కాబట్టి వాటిని అప్పులు అంటారని ఆయన ఒక లెక్క చెప్తూ సరే నా 4.8 ఆయన 4,800 కోట్ల అప్పు అంటూ ఆయన ఈటల రాజేందర్ చెప్పినటువంటి విషయం ఉంది. సరే, ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం చేసిండు ఈ విషయంలో అంటే, ఎంతసేపు ఉన్నది ఉన్నట్టుగా, ఇప్పుడు రేవంత్ రెడ్డిని పాజిటివ్, ఇది పాజిటివ్ అన్నట్టు, ఇది పాజిటివ్, ఇది నెగిటివ్. వీళ్ళు ఏమంటారు అంటే అప్పులు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు కదా, తప్పేమున్నది? ఇప్పుడు లోపల ఏముందో చెప్పకుండా తర్వాత ఎట్లా పడితే అట్లా చేసి రాష్ట్రాన్ని ఖరాబ్ చేసేటోడు కరెక్టా? ఇలా ఉన్నది ఉన్నట్టుగా అన్నీ బయట పెట్టేసి ఇగో గివి ఉన్నాయి మన తాడ, గింత ఉన్నది, దీంతో నేను ఏం చేయొచ్చో చెప్పునని చెప్పి మనతోనే మనల్నే అడుగుతున్నటువంటి ముఖ్యమంత్రి కరెక్టా అని చెప్పి ఇక్కడ దీన్ని పాజిటివ్గా తీసుకుంటున్నారు. రేవంత్ రెడ్డి కరెక్ట్ చేస్తూ ఉన్నాడు, అప్పులు చెప్పడంలో తప్పేమున్నది, ఎందుకు దాచిపెట్టి ఖరాబ్ చేయమంటారా అని చెప్పి వీళ్ళు అంటా ఉంటే, వీళ్ళేమో ఇక ఇట్లాంటి చీప్గా, అంటే ముఖ్యమంత్రి ఇంత చీప్గా మాట్లాడతాడా, ఇంత చీప్గా మాట్లాడాల్సిన అవసరం ఉన్నదా, అసలు డబ్బులే లేవు, సంసారం నడుచుడే కష్టం అన్నట్టుగా అంత చీప్గా మాట్లాడాల్సినంత అవసరం ఏమున్నది? ఎంత గంభీరంగా ఉండాలి, ఎంత గుమ్మరంగా ఉండాలి, అవసరమైతే అప్పుల్ని జనరేట్ అంటే ఎక్కడి నుంచన్నా క్రియేట్ చేయగలగాలి, లేదంటే రెవెన్యూని జనరేట్ చేయగలగాలి, అది కదా గొప్పతనం అని చెప్పి ఇక్కడ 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 ఈయన మాట్లాడే మాటల్ని ఇవన్నీ కూడా చీప్ వర్డ్స్గా తీసుకుంటా ఉన్నారు. చాలా చులకనగా మాట్లాడుతూ ఉన్నాడు. సో దానివల్ల మనకు నష్టం అవుతూ ఉన్నది, ఇంకా భవిష్యత్తులో అప్పులు పుట్టవు లేదా పెట్టుబడులు రావు, కాబట్టి నష్టం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి అని మైనస్గా అంటే నెగిటివ్గా మాట్లాడేటోళ్ళు ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఈ కంపారిజన్లో మనకు అర్థమైపోతుంది ఏంది ఏంది అనేది. అయితే వీళ్ళు ఏమంటా ఉన్నారంటే అప్పుడు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు, ఈ హామీలు ఏవైతే ఉన్నాయో ఈ హామీలని వీళ్ళు ఏమంటారంటే ఒక్కటొక్కటిగా నెరవేర్చుకుంటూ పోదాము అంటే పాజిటివ్గా మాట్లాడేటోళ్ళు ఏమంటారంటే రేవంత్ రెడ్డి ఏం చేస్తాడా, kcr దగ్గర మొత్తం నాశనం పట్టిపోయినాక, kcr ఖరాబ్ చేసిపోయినాక రేవంత్ రెడ్డి ఉంటిస్తాడు లేకపోతే లేదు, ఏం జేబులోకి వెళ్ళిస్తాడు ఆయన అని వీళ్ళు ఇక్కడ సమర్థించుకుంటా ఉన్నారు. ఖరాబ్ చేసిన వాడిని ఏమంటలేరు కానీ ఇవాళ ఈయనను పట్టుకొని అడుగుతూ ఉన్నారు కదా, సో ఖరాబ్ చేసిన వాడిని మీరు అడగాలి అని చెప్పి వీళ్ళు అంటూ ఉన్నారు. ఎవరు? పాజిటివ్గా మాట్లాడేటోళ్ళు. కానీ ఇక్కడికి వస్తే మీరు ఎందుకు ఇచ్చిండ్రు, పీకనీకి ఇచ్చిండ్రా హామీలని డైరెక్ట్గా ఇక్కడ వీళ్ళు అంటా ఉన్నారు. ఏమని? ఇక్కడ తెలిసే ఇచ్చిండ్రా, తెలియక ఇచ్చిండ్రా, తెలిసే హామీలు అంటే మోసపూరిత హామీలు, దొంగ హామీలు అని వీళ్ళు అంటా ఉన్నారు. అంటే ఆనాడు ఓట్ల కోసానికి మీరు కావాలని దొంగ హామీలు ఇచ్చి ఎన్నికలలో గెలిచి బయటపడ్డారు. ఇలా హామీలు ఇవ్వడం ఎందుకు, తర్వాత మేము చేయలేమని ఓడమలన్నా బోడమలన్నా అనే ఓ సూత్రం చెప్పినట్టు, ఓ సామెత చెప్పినట్టు, అప్పుడేమో అన్నా నీకెందుకు నేను ఉన్నా అంటివి, ఇలానేమో నాతో కాదు అని చెప్పబడుతామని వీళ్ళు నెగిటివ్గా మీరు తెలిసే ఇచ్చిండ్రు, అందుకోసానికే అవుతలేవని చెప్పి వీళ్ళు అంటా ఉన్నారు. ఇక్కడ మరి ఎక్కడన్నా పొదుపు చేస్తూ ఉన్నారు, వృధా కానీయము అని చెప్పి వీళ్ళు. ఈ పాజిటివ్ ఏమంటా ఉన్నారంటే రైతు బంధు ఉన్నది, అది ఎవరైతే పంట పండిస్తారో వాళ్ళకే ఇవ్వాలి, అసలైన వాళ్ళకే ఇవ్వాలి, ఇట్లా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు, వృధా చేయొద్దు. అందుకోసానికే రేవంత్ రెడ్డి మంచి డిసిషన్ తీసుకున్నాడు. ఓ 4-5 ఎకరాల వాళ్ళకి ఇస్తే సరిపోతుంది, గాలే అసలైన రైతులు, గాలే పాపం పేదోళ్ళు, సో వాళ్ళకి ఇస్తే సరిపోతుంది, కాబట్టి అసలైన వాళ్ళకి అందుతుంది, తప్పేం లేదు అని చెప్పి ఇక్కడ పొగుడుతూ ఉన్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గురించి పాజిటివ్గా మాట్లాడుకుంటారు, ఏం పర్వాలేదు, ఏం ఇబ్బంది ఏం లేదు, ఆయన వృధా చేస్తలేడు కదా ఎక్కడికి వెళ్ళని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. కానీ ఇక్కడ ఏమవుతుంది తెలుసా, అసలైన లబ్ధిదారులని కొంప ముంచుతూ ఉన్నారు.
అసలు అప్పుడు అందరికీ అని చెప్పిండ్రు కదా, ఇప్పుడు ఎందుకు కొందరికి అని ఇక్కడ వీళ్ళు అడుగుతూ ఉన్నారు. ఈ కంపారిజన్ చూడరు ఒకసారి. ఇక్కడేమో కొందరికే చేస్తూ ఉన్నారు పరిమితం. ఇది ఒకటే కాదు, అన్నీ కూడా ఏ పథకమైనా కొందరికే వస్తూ ఉన్నాయి, అందరికి వస్తలేవు అని అంటూ ఉంటే మరి ఎందుకు తప్పించుకుంటున్నారని చెప్తే, లేదు లేదు ఇక్కడ అందరికీ రావాల్సిందే, అందరూ అర్హులే, అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాల్సిందే, అర్హత ఉంటే ఎందుకు రాదనేది వీళ్ళు అడుగుతూ ఉన్నారు. ఇక ఎవరి కంపారిజన్ వాళ్ళకు ఉంది. ఇక్కడ అన్నీ ఓపెన్గా చెప్పడం వల్ల మనకు నష్టమవుతుందని చెప్పేటోళ్ళు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఓపెన్గా చెప్పకపోతే రేపు భవిష్యత్తులో మళ్ళీ ఇంకా నాశనం పట్టమంటావా, లోపల లోపల దాచిపెట్టుకుని ఖరాబ్ చేయమంటావా అని ఇక్కడ మాట్లాడుకుంటా ఉన్నారు. ఇవాళ ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్కి సంబంధించి కానీ, లేదా ఇంకా రైతు భరోసాకి సంబంధించి ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ కూడా డబ్బులతో ముడిపడి ఉన్నప్పుడు వీటికి రెవెన్యూని ఎట్లా జనరేట్ చేయాలి? మనకు 18,500 కోట్లు మాత్రమే రాష్ట్ర ఆదాయం అని మీరు చెప్పినప్పుడు, సో మన బడ్జెట్ని మరి 3 లక్షల కోట్ల బడ్జెట్ని ఎట్లా ప్రవేశపెట్టిండ్రు, ఏ ఉద్దేశంతో ప్రవేశపెట్టిర్రు, మీ కేటాయింపులు ఎందుకు అట్లా తెలిసి తెలవక అంకెల గారడి చేసి కేటాయింపులు జరిపినారు అనేది ఇలా ప్రశ్న వస్తుంది. ఇప్పుడు మరి 3 లక్షల కోట్ల బడ్జెట్కి ఈ సంవత్సరం మనం ఆదాయ వ్యయాలు చూసుకొని పెట్టినామా, లేదంటే ఉట్టిగా అంకెల గారడి ఇసిరేసి ఎట్లాగూ ప్రజలని ఎట్లయినా వంచవచ్చు, మోసం చేయొచ్చు, ఇస్తామని చెప్పేసి వదిలేస్తే ఎటనా పోతారని చెప్పి ఇట్లా ఏమైనా అనుకున్నారా అని ఇలా ప్రశ్నలు వస్తున్నప్పుడు సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఉన్నది. అయినప్పటికీ మీతోని కాదు అనే విషయాన్ని కొంత అవగాహనకు వచ్చినాకనే ఈ ప్రశ్నలన్నీ కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి పబ్లిక్కి.